అందంగా ఉన్నారు రాను. ఆ డ్రెస్సులు వేసుకుంటుంటే నాగార్జున చూడలేక
అమ్మాయిని ఎలా?
రీతు చౌదరి, అబ్బా
ఆ సినిమాలు కూడా ఆపేశాడు రా బిగ్ బాస్ వల్ల.
రీతు చౌదరి,
నాగార్జున అందాలు ఎన్ని అందాలు పెట్టాడు, ఎప్పుడన్నా పెట్టాడా?
అస్సలు లేదు.
కలకలలాడుతుంది కానీ అందరినీ పెట్టాడు, కానీ అంకులు పెట్టాడు బాగా.
శ్రేష్ఠ వర్మ.
ఎవడు చూసినా అది చూసినా అందాలు చూడండి రా.
మన కుమార్ని పంపించలేదంట, బొమ్మకి వెళ్ళే అవకాశం ఉందంటవా?
ఎంకరేజ్ ఏముంది అన్ని కార్చుకుంటుంటే
అంతే అంటావా?
కార్చేవాడే కావాలా? కార్చేవాడే కదా కావాలా?
ఎక్కడా కార్చేవాడు చూడరా, అప్పుడే కార్చకూడదురా.
బిగ్ బాస్ కావాలి, కార్చేవాడిని కొట్టుకునే వాళ్ళే కావాలా?
పెళ్లి చేసుకున్నాక అన్ని తినాలిరా పళ్ళు, అంతేగాని ముందే కార్చేసుకున్నాం అనుకో కార్చుకోకూడదు.
నేను అదే చెప్తాను, బిగ్ బాస్ వాళ్ళందరూ పెళ్లి చేసుకుని
బిగ్ బాస్ అన్నాక అందరినీ చూడాలి,
అందరినీ చూడాలి,
మాడరా.
చూస్తేనే ఆనందం పడాలి.
అందం చూడాలి, అందం చూడాలి.
ఎవరు గెలుస్తారను?
ఎవరు గెలరు అంటే అందరినీ పంపించేస్తాడు నాగార్జున.
ఎవరు గెలవరు?
ఈ మెంటలు చూసి అందాలు చూసి మీరు ఎక్కడ ఉండొద్దు, ఎక్కడికో తీసుకెళ్తాడు.
అలక్య అలక్య చిట్టి పిక్కి, అలక్య
చాలా అందంగా ఉన్నారు
గెస్ట్ హౌస్ కా?
పిక్కలు,
అమ్మాయిలు అయితే బాగా పెట్టాడు
గెస్ట్ హౌస్ కా?
అలక్య పిక్కలు.
కుర్రోళ్ళ కోసం. ఈ వర్షాకాలంలో బాగా పెట్టాడు బిగ్ బాస్, బాగుంది.
వర్షాకాలంలో పెట్టాడు.
వర్షాకాలంలో బాగా పెట్టాడు.
చలికాలం వస్తుందిగా,
అందుకని మేము సెల్లలు మానేసి అన్ని బిగ్ బాసే చూస్తున్నాం.
వేడే
బిగ్ బాస్ చూస్తాను.
అందులో ఎన్ని అందాలు ఉన్నాయో వీడు కూడా చూపించా. అప్పటికి వెళ్ళాడు బయటికి.
అంతేనా?
రెండే రెండు చుక్కలు కాచుకున్నా.
అంతే వచ్చింది, అయింది.
బండి సుక్కలు గారి అర్థం కాదు. సరే కానీ కానీ
అవునా? అందుకే తడింది అనుకున్నాను వెనకాల. అదా అది
ఎంత చూడు ఒకసారి.
కోడిగుడ్డు పగిలిందా లేదా?
పగిలింది పగిలింది.
కన్ఫర్మ్డా?
అది ఎప్పుడు ఆంటీలు అనకే
ఆంటీలు అనకు,
ఆంటీలు ఎక్స్పీరియన్స్ బా సరే ఓకే.
అమ్మాయిలు. అది
అంటే ఆంటీలు కూడా అమ్మాయిలు అన్నారా?
వాళ్ళ ఆంటీలు నీకు
అంటే ఆశ ఆంటీ సంచు
ఆంటీలో నీకు
మీకు పాలు ఇచ్చారా?
ఆంటీ ఇస్తే
అదే కదా,
తప్పురా,
ఇస్తే తాగుతాం, ఈ నేనేం చేయమంటాం?
తప్పు.
అమ్మాయిలు ఆంటీలు అనడం
అమ్మాయిలు
సరే అమ్మాయిలే
తప్పు.
చాలా అందం కాదు.
పాలిమను ఎవడు కాదన్నాడు?
మనం బయటికి వెళ్తాం, ఎన్నో పళ్ళు చూస్తాం.
అవును అవును.
ఆ బిగ్ బాస్ చూడు ఎన్ని పళ్ళు ఉన్నాయో. బత్తాయి పళ్ళు, నారింజ పళ్ళు, యాపిల్ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, అన్ని ఎన్నెన్నో గుత్తులు ఉన్నాయి.
అరటి పండ్లు, అరటి పండ్లు లేవా?
అరటి పళ్ళు మన దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉండవు.
అటుకుని ఇడికి
అంటే నేవాడా?
అరటి పళ్ళు మనకి, కానీ అన్ని పళ్ళు ఉండగా మనం చూడాలి. కానీ అలా అనకూడదు ఆంటీలను ఎప్పుడంటే. ఓకే కుమారు వద్దు కుమారు, నేను ఎవరి
అంటే ఇప్పుడు ఏంది అమ్మాయి?
వద్దు, నన్ను రెచ్చగొట్టద్దు,
కోసం నేను పోరాడతా. బిగ్ బాస్ లో లేడీస్ కోసం నేను పోరాడతా. వాళ్ళ అమ్మాయిలు రా ఎంత చక్కగా ఉన్నారు రా, ఎంత
నన్ను రెచ్చగొట్టద్దు.
సరేరా,
అలాగే
బుద్ధిగా ఉన్నారు చూడరా.
బిగ్ బాస్ ఉన్న వాళ్ళందరూ నీకు అక్కలు సీరియల్ సరేరా బాబా.
ఎవరు అక్కడ చెల్లి అంటే నాలాంటి అందగాడు వాళ్ళ కానీ చూసారనుకో
ఏదో అందగాడు నువ్వా?
అదే కదా, అందగాడు.
చూడరా.
మీరే చెప్పండి, మా ఇద్దరులో ఎవరు చెప్పండి, మా ఇద్దరులో ఎవరు చెప్పండి గ్లామర్గా.
ఒరే నువ్వే పిసుకుతున్నావు, నువ్వే పిసుకుతున్నావు.
మీరే చెప్పండి గ్లామర్, మన ఇద్దరు గ్లామర్,
ఎవరో గ్లామర్ నీది బాగుంది,
నీదేంది కుమారా?
గ్లామర్ ఎవరు చెప్పండి.
మొగతనంలో నాది బాగుంది.
ఏయ్,
అది గుర్తుపెట్టుకో. ఎప్పుడు ఇది తప్పే కానీ ఎప్పుడు ఎవరు చూసినా ఆంటీలు అనుకో, అమ్మాయిలు. ఓకేనా? ఈయనేమనకండి. సూపర్ బిగ్ బాస్ బాగా చూడండి, బాగా రెచ్చగొట్టండి.
అంటే ముసలిదాన్ని కూడా
పెళ్ళై పాప పుట్టిందంట ఆమె ఆంటీ కదా?
ఏంటి పాప పుట్టిందా? పాప పుడితే ఆంటీయా?
ఆంటీ కాదా? కాదు.
అయ్యో బాబు, చెట్టుకి ఎన్నో కాయలు కాస్తాయి, అలాగని చెట్టు ముదిరిపోయింది అంటారా? అయ్యో రామా, ఇంత తప్ప.
అంటే ఈడు గంగమ్మను కూడా అమ్మాయి
ఏ ఎవరైనా ఒకటే, ఆడవాళ్ళు ఆడాలని పిల్లండి.
ఎవరైనా ఓకే
ఆంటీలు ఎప్పుడు అనొద్దు.
ఓకే.
చంటి పాపలా పాపలు చిట్టి పాపలు అలక్య చిట్టి పిక్కలు అలక్య పిక్కల మధ్య మధ్య ఒక మాట, అలక్య పిక్కలు ముగ్గురు అక్క చెల్లెలు బిగ్ బాస్ వస్తే ఆ రొమాంటిక్ సీన్లు ఎట్లుంటాయి?
ఆంటీలు కాదు, పాపలు కూడా కాదు, అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారు, చాలా బుద్ధిగా ఉన్నారు. ఎట్ట ఉండవు, ట్యాప్ ఇప్పేస్తా.
తిప్పుతా.
అంతేనా?
పచ్చళ్ళకు వచ్చింది, పచ్చళ్ళకు అనకూడదు, పచ్చళ్ళు వచ్చింది అనుకో నాకుతానే ఉంటా. పచ్చడి డబ్బా తీసుకుని నాకుతానే ఉంటా. కానీ అనవసరంగా రాలేదు. నాగార్జున కూడా ఫీల్ అయిపోయాడు.
వైల్డ్ కార్డులో వస్తే
వస్తుందా?
వస్తుంది.
అయ్యి బాబోయ్, వస్తే రిమోట్ పట్టుకొని ఆవకాయ పచ్చడి పెట్టి పచ్చడి నాకుతానే ఉంటా.
చూశారు కదా, వీడు 70 కేజీలు ఉన్నాడు, 10 కేజీలు వచ్చేస్తాడు వీడు.
అది మీ ఇద్దరు నాకుతాం. ఈ నాగపై నేను నాకుతానబ్బా. అది పచ్చళ్ళు ఆవిడ వస్తాయి.
నేను చీకతా వాళ్ళని, చీకతా అలా చీకతా
చెప్పు. నవ్వలాలి బద్దనే, ముందు నాకాలే అప్పుడు నవ్వలాలి. ఆడికి తెలీదు.
నవ్విలి మింగి చీకి నాకాల.
అది అది మ్యాటర్.
సరే, నాకేది ఎప్పుడు?
ఇంకేంటి చెప్పండి,
ఫస్ట్ నాకాల, ఆ తర్వాత చీకాల, ఆ తర్వాత సపరించాల.
చెప్పండి ఇంకేంటి? ఇంకేంటంటే అంటే బిగ్ బాస్ ఏం చూస్తాను నేను?
ఇంకేదన్నా క్లోజ్ బిగ్ బాస్ గురించి ఏం చదువుతావు?
అబ్బాయిల కోసం చెప్పనబ్బా. ఒకడేమో గుడ్డు పోయింది అంటాడు, ఒకడేమో ఇది పోయింది అంటాడు, ఒకటి అందాలు చూడండి రా, అందాలు చూడండి ప్లీజ్.
ఆడ కామన్ మ్యాన్లకు అవకాశం ఇస్తున్నారంట.
నువ్వు ఉండవే, అందాలు చూడండి.
కామన్ మ్యాన్లకు అవకాశం ఇచ్చారంట వాడ.
అవకాశం ఇస్తే నేను వస్తా ముందు. నా బాడీ చూసావా, ముందు నేను వెళ్తా.
గాడిద మడ్డిస్తారు, గాడిద మట్ట.
అది అది నేనే ముందు వెళ్తా, నేనే వెళ్తా.
కామన్ మ్యాన్ కి గాడిద మట్టిస్తారు.
కామన్ వెళ్తే నేనే వెళ్తా, ఓకేనా?
చాలా పోతాయి ఇంట్లో పెట్టు.
అది.
కామన్ మ్యాన్ కి గాడిద మట్టి.